తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
అత్యంత భారీ వర్షంతో దుబాయ్ అతలాకుతలం అయిపోయింది. రెండు రోజుల క్రితం మనం చూసాము విజువల్స్లో, దుబాయ్లో పూర్తిగా అన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఏడాదిన్నర పాటు కురవాల్సినటువంటి వర్షం ఒకే రోజు ఒకే రాత్రి కురవటంతో పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి మనం చూసాం. ఎయిర్పోర్ట్లు కావచ్చు, ప్రధాన కూడళ్ళు కావచ్చు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కావచ్చు, షాపింగ్లు కావచ్చు, పూర్తిగా జల దిగ్బంధాలు చిక్కుకుపోయి నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దుబాయ్ మునిగిపోయింది. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి అందరూ ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ప్రస్తుతం సాధారణ స్థితికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ దుబాయ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అంటే వర్షాలు వరదలు రాకముందు దుబాయ్ ఏ విధంగా కనిపించింది, వర్షాలు వరదలు అంటే బీభత్సమైనటువంటి వర్షపాతం కురిసిన తర్వాత మునిగిపోయిన దుబాయ్ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఈ ఫ్లడ్స్ తర్వాత వరదల తర్వాత తేరుకున్నటువంటి దుబాయ్ నగరం ఏ విధంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, దుబాయ్ అంటేనే మనకి కళ్ళు చెదిరే కట్టడాలు, అద్దాల మేడలు కనిపిస్తాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బుర్జు ఖలీఫా లాంటి కట్టడాలు మనకు కనిపిస్తాయి. అద్భుతమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళు పెద్ద పెద్ద కట్టడాలు కడుతూ ఉంటారు. సో ఎంత అందంగా చూడముచ్చటగా ఉన్నటువంటి కట్టడాలు మనకు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద అద్దాల మేడలు కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ మనకు కనిపిస్తాయి. సో రోడ్లు కూడా ఎంతో విశాలంగా అందంగా కనిపించే పరిస్థితి మనం చూస్తున్నాం. సో వరదలకు ముందు ఎంత అద్భుతంగా ఉందో మనం ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు. వరదలు రాకముందు ప్రజలు చాలా సంతోషంగా ఎక్కడికక్కడ నార్మల్గా ఏ విధంగా అక్కడ వాళ్ళ జీవనం సాగిస్తున్నారు, ఎంత ఆధునికమైనటువంటి టెక్నాలజీతో వాళ్ళ కట్టడాలు, వాళ్ళ రోడ్లు కావచ్చు, వాళ్ళ బిల్డింగ్స్ కావచ్చు, సో చూడముచ్చటగా ఎంతో అద్భుతంగా మనకి ఈ దృశ్యం కనిపిస్తుంది. సో మనకు తెలుసు దుబాయ్ అంటే ఏ విధంగా ఉంటుందో. ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ వచ్చాయో, ఎప్పుడైతే అత్యంత భారీ వర్షపాతం నమోదైందో, ఏడాదిన్నర పాటు కురవాల్సిన వర్షం ఒకే రోజు నూట యాభై మిల్లీమీటర్లకు పైగా వర్షపాతం కురవడంతో పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుపోయింది. కాలు అడుగు బయట పెట్టలేని పరిస్థితి కనిపించింది. అన్ని మునిగిపోయాయి. షాపింగ్ మాల్స్ కూడా మునిగిపోయాయి, ఎయిర్పోర్ట్ కూడా మునిగిపోయింది, చెరువుల్ని తలపించే పరిస్థితి ఉంది. ఎంత భయానక వాతావరణం, ఎంత భయానక పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం గత రెండు రోజుల క్రితం. ఆ దృశ్యాలు మళ్ళొకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇటు జంతుజాలం కూడా పూర్తిగా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ విజువల్గా క్లియర్లో కూడా చూడొచ్చు, ఒంటెలు కనిపిస్తున్నాయి చూడండి, ఒంటెలు కూడా కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పూర్తిగా దుబాయ్ అంటే మనకి సౌదీ అరేబియా కావచ్చు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఈ దేశం ఎడారి దేశంగా ఉంది. ఈ ఎడారి దేశంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాము. పూర్తిగా వర్షం, భారీ వర్షం పట్టడంతో ఏ విధంగా కొట్టుకుపోతున్నాయి చూసాం. ఒంటెలు కొట్టుకుపోతున్నాయి, తర్వాత వెహికల్స్ ఈ వరదలో కొట్టుకుపోతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. గతంలో ఎప్పుడు కూడా వంద సంవత్సరాల కాలంలో గత రికార్డు చూసుకుంటే ఎప్పుడు కూడా ఇంత భారీ వర్షపాతం నమోదు కాలేదు. ఈ విధంగా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి లేదు. జంతుజాలం కొట్టుకుపోతుంది, తర్వాత వాహనాలు కొట్టుకుపోతున్నాయి. సో రోడ్డు మీద ప్రధాన కూడళ్లలో కార్లు ఇక్కడ నడుము లోతుకు మించి ప్రవహించడంతో కార్లు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
ఇక్కడ చూసారా వరద ఏ స్థాయిలో పోటెత్తుతుందో ఆ విజువల్స్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. అక్కడ స్థానికులు చెప్తున్నారు, అరవై సంవత్సరాల వృద్ధులు కూడా చెప్తున్నారు, నేను పుట్టినప్పటి నుంచి ఈ స్థాయి వరద, ఇంత వర్షపాతం నేను ఎప్పుడు చూడలేదని చెప్పి దుబాయ్లో ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారంటే ఎంత ఘోర విపత్తు సంభవించిందో, ఎంత భయానక పరిస్థితుందో ఈ విజువల్స్ చూస్తే మనం చూస్తున్నాం. సో వరద ఏ విధంగా కొట్టుకొస్తుంది చూసారా, మెయిన్ రోడ్డు మీద నుంచి అన్ని వస్తువులు కూడా కొట్టుకుంటూ వస్తున్నాయి, కార్లు కొట్టుకుంటూ వస్తున్నాయి. ఎంత భీకర పరిస్థితి దుబాయ్ మహానగరంలో కనిపిస్తుంది. సో ఫ్లడ్ చూసి చూడండి, సో పైనుంచి దిగువ ప్రాంతాలకు ఏ రకంగా వాటర్ ఎంత ఉధృత స్థాయిలో ముందుకు ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుందో ఇక్కడ మనం చూడొచ్చు. సో మరికొన్ని విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అంటే యా నూట యాభై మిల్లీమీటర్లకు పైగా గత వంద సంవత్సరాల రికార్డులో ఎప్పుడూ కూడా ఇంత భారీ మొత్తంలో వర్షం పడలేదు. సో శాస్త్రవేత్తలు చెప్తున్నారు, సో అనూహ్య వాతావరణానికి ఇంత భారీ వర్షం పడటానికి క్లౌడ్ సీడింగ్ ఎఫెక్ట్ కారణమని శాస్త్రవేత్తలు ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ షాపింగ్ మాల్స్లో చూసారా, సో మొన్న కూడా మీకు విజువల్స్ చూపించాను, షాపింగ్ మాల్స్ లోపలికి వరద నీరు వెళ్ళిపోయి అసలు బయటికి రాలేని పరిస్థితి చాలా వరకు కనిపించింది. సో పూర్తిగా ఈ కూడళ్ళన్నీ కూడా ఎంతో అందంగా విశాలంగా కనిపించే రోడ్లు. సో దుబాయ్ మహానగరం ప్రధాన కూడళ్ళన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి, అద్దాల మేడలు ఉంటాయి. సో అవన్నీ కూడా పూర్తిగా అందరూ కూడా ఆశ్చర్యపోయే పరిస్థితులు ఆఫ్టర్ ఫ్లడ్ కనిపించే అంటే వరదలు ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం. సో ఎంత భీకరమైన గాలులు చూసారా, పెద్ద పెద్ద ఈదురు ఈదురుగాలులు, నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడింది. సో చెట్టు కూలిపోతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. సో దుబాయ్లో ఇలాంటి వాతావరణం ఎప్పుడు చూడలేదు. ఒకసారి ఎండ వస్తుందట, ఒక్కసారిగా మళ్ళీ మేఘావృతం అయిపోయి మళ్ళీ అత్యంత భారీ వర్షం పడుతుందట. సో ఇలాంటి వాతావరణం ఎప్పుడు చూడలేదు, ఇంత భారీ వరద ఎప్పుడు చూడలేదు. సో కార్లు మునిగిపోయే స్థాయిలో ప్రధాన కూడళ్ళలో ఇంత వర్షపాతం అసలు మేము ఎప్పుడు చూడలేదని చెప్పి స్థానికులు చెప్తున్నారు. ఈదురుగాలులు చూసారా, సో ఇలాంటి భయానక వాతావరణం కనిపిస్తోంది. ఈదురుగాలులు, భారీ వర్షము, పూర్తిగా జలమయం అయిపోవటం. సో ఎయిర్పోర్ట్లో దృశ్యాలు, కారు చూసారా, అది షిప్పా కారు అన్న స్థాయిలో పరిస్థితి ఉంది. షాపింగ్ మాల్స్ పూర్తిగా అందులో వస్తువులు బయటకు వచ్చేస్తున్న సిచ్యువేషన్ ఉంది. సో ఎయిర్పోర్ట్ మొత్తం ఒక చెరువును తలపిస్తోంది. సో చెరువులో ఒక నదిలో కావచ్చు, ఒక పడవలాగా ఈ సిచ్యువేషన్ మనకి ఈజీగా కనిపిస్తుంది. సో పూర్తిగా ఫ్లడ్ ఇస్తే సెల్లార్లో చూసారా, సెల్లార్లో పూర్తిగా వాటర్ వచ్చేసినాయి, కార్లు మునిగిపోయినాయి. ఇంత భయానక పరిస్థితి దుబాయ్లో మొన్న కనిపించింది. సో ఈ ఎఫెక్ట్ తర్వాత వెంటనే దుబాయ్ తేరుకుందని చెప్పాలి. ఎందుకంటే అక్కడ అధికార యంత్రాంగం చెమటోడ్చి పనిచేశారు. ఎప్పుడైతే వర్షం తగ్ పూర్తిగా తగ్గుముఖం పట్టిందో, అక్కడ ఎండ రావటం స్టార్ట్ అయిందో, అప్పుడు పూర్తిగా అధికార యంత్రాంగం చాలా తీవ్రంగా కష్టపడి కృషి చేసి మళ్ళీ సాధారణ స్థితికి తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇవంతా వాటర్ ఉందండి. వరద తగ్గుముఖం పట్టిన తర్వాత ఫోటో మీకు చూపిస్తున్నాను. ఇది మొత్తం వాటర్ ఉంది. ఈ రోడ్ అంతా కూడా పూర్తిగా వాటర్లో మునిగిపోయిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు మనం చూస్తున్నాం, వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత వాటర్ ఉన్నప్పుడు వెహికల్స్ ఏవైతే మునిగిపోయాయో ఇక్కడ చూడండి, ఈ వెహికల్స్ వాటర్ మొత్తం పోయిన తర్వాత ఆ వెహికల్స్ మనకు కనిపిస్తున్నాయి. సో వాటర్ ఇంతకుముందు మనం వర్షం పడ్డప్పుడు చూసాము, భారీ వర్షం పడ్డప్పుడు ఇదంతా వాటరే ఉంది.
ఇది మ్యూజియం ఆఫ్ the future. ఇక్కడంతా పూర్తిగా వాటరే ఉంది. ఈ రోడ్లన్నీ కూడా వాటర్ ఉన్నాయి. వాటర్ మొత్తం కూడా గంటల వ్యవధిలోనే తీసేశారు. ఇప్పుడు కోలుకుంటుంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం కొన్ని వందల కోట్ల రూపాయల నష్టం జరిగింది దుబాయ్కని. అంటే భారత కరెన్సీలో చెప్పాను నేను, కోట్ వందల కోట్ల రూపాయల నష్టం. సో డెఫినెట్గా చాలా తక్కువ సమయంలోనే కోలుకుందని చెప్పాలి. మరొక మరొక దేశం అయితే కనుక కోలుకోవటానికే నెల రోజుల పాటు సమయం పట్టే అవకాశం ఉంది. కానీ దుబాయ్లో ఉన్నటువంటి ఆ టెక్నాలజీ కావచ్చు, దుబాయ్ అధికార యంత్రాంగం ఆగ మేఘాల మీద తీసుకున్నటువంటి చర్యల వల్ల చాలా వెంటనే కోలుకుంది, వెంటనే మళ్ళీ సాధారణ స్థితికి వచ్చిందని చెప్తున్నారు. సో క్లౌడ్ సీడింగ్ ఎఫెక్ట్ వల్ల ఈ ఇప్పుడు ఈ అనూహ్య వాతావరణం ఏర్పడింది. అత్యంత భారీ వర్షం కురిసిందని ఒక సమాచారం వస్తుంది. క్లౌడ్ సీడింగ్ ఎఫెక్ట్ అంటే ఎడారి దేశం కాబట్టి వర్షపాతం చాలా తక్కువగా నమోదవుతుంది కాబట్టి కృత్రిమంగా వర్షం రావటం కోసం చేసేటువంటి పద్ధతి. అంటే కొన్ని రసాయనాలను పైకి పంపించి కృత్రిమంగా మేఘాలు ఏర్పడిన తర్వాత ఆ మేఘాల వల్ల వర్షం పడుతుందన్నమాట. సో ఈ రసాయనాలు వెదజల్లే ప్రక్రియకు సంబంధించి గతంలో చాలా సందర్భాల్లో చేసి ఉన్నారు కాబట్టి అది ఇప్పుడు అకాల సమయంలో ఇలాంటి పరిస్థితుల్లో క్లౌడ్ సీడింగ్ ఎఫెక్ట్ అంటే కొన్ని రసాయనాలను ఉపయోగించి కృత్రిమంగా మేఘాలు ఏర్పడి వాటి నుంచి వర్షం పట్టడం అనమాట. సో డెఫినెట్గా ఇది గతంలో చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఎఫెక్ట్ ఇప్పుడు చూపిస్తుంది. దానివల్లే ఈ విధంగా అనూహ్యమైనటువంటి వర్షపాతం, అకాల వర్షం, అత్యంత భారీ వర్షం నమోదు కావడానికి కారణమని చెప్తున్నారు. సో చూడాలి. సో దేవుడి దయ వల్ల దుబాయ్లో అత్యంత భారీ వర్షం పడ్డప్పటికీ కూడా, తీవ్రమైనటువంటి ఇక్కట్లు పడ్డప్పటికీ కూడా పెద్ద ప్రమాదం జరగకుండా చాలా తక్కువ సమయంలోనే దుబాయ్ కోలుకుందని చెప్తున్నారు. సో మనకి ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం ఇరవై రెండు మంది ఈ వరదల వల్ల చనిపోయినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడిప్పుడే అంతా కుదుట పడుతుంది. అధికార యంత్రాంగం అక్కడ పాలకులు చాలా వేగంగా చర్యలు తీసుకోవటం వల్ల పెద్ద ప్రమాదం నుంచి దుబాయ్ తప్పించుకుందని సమాచారం.